హలో, అదాబ్, సత్ శ్రీ అకాల్, అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు మనం చూస్తున్న property three B H K independent house. So మన ఇంటి ముందు ఉన్న రోడ్ ఏదైతే ఉందో అది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. ఈ ఏరియాలో అన్ని దాదాపుగా కొత్త ఇల్లులే కట్టడం జరిగింది. అంటే ఈ ఏరియాలో దాదాపుగా అరవై నుంచి ఎనభై లక్షల వరకు ఇన్వెస్ట్ చేయగలిగే కెపాసిటీ ఉన్న కస్టమర్సే ఉన్నారనమాట. అయితే ఈ ఏరియాకి మనము పాష్ ఏరియా అని చెప్పుకోవచ్చు. సో మనం ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న ప్రాపర్టీ త్రీ బిహెచ్కే కాబట్టి దీంట్లో వచ్చేసి మనకు Slap Area వచ్చేసి sixteen hundred and fifty square feets వచ్చింది. అండ్ Carpet Area వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వచ్చింది. అంటే చాలా స్పేషియస్గా ఉందన్నమాట. సో వెళ్ళి మనం ప్రజెంట్ ఇప్పుడు కార్ Parking ఏరియా ఏదైతే ఉందో interior and car parking area ఒక్కసారి మనము చూద్దాము. ప్రజెంట్ మనం చూస్తున్న ఏదైతే ఏరియా ఉందో అది కార్ Parking ఏరియా అన్నమాట. సో ఎంత స్పేషియస్గా ఎంత చక్కగా చూ కట్టారు చూడండి. అదేవిధంగా ఇప్పుడు మనకు అప్స్టేర్ వెళ్ళడానికి ఇవి స్టెప్స్ అన్నమాట. దాని పక్కనే ఒక వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ వాష్ ఏరియా దాటిన తర్వాత మనము ఒక్కసారి మన బాల్కనీ లోపలికి వెళ్ళి చూద్దాము. వెనకాల ఏ విధంగా కట్టారు, చుట్టుపక్కల ఏ విధంగా వాతావరణం ఉంది అనేది చూద్దాము. మన ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనం చూద్దాము మన చుట్టుపక్కల ఉండే వాతావరణము. ఈ ఏదైతే డోర్ కనిపిస్తుందో ఆ డోర్ వచ్చేసి మనకు అవుట్డోర్ బాత్రూమ్ అన్నమాట. సో బయట నుంచి బయటికి వెళ్ళడానికి ఇది ఒక బాత్రూమ్ ఇక్కడ కట్టడం జరిగిందనమాట. ఇది మనం చూస్తున్నాము అవుట్డోర్ బాత్రూమ్. ఎంత చక్కగా డిజైన్ చేశారు చూడండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో కొత్తగా వచ్చే ప్రాపర్టీస్ ఏదైతే వస్తాయో అవి నోటిఫికేషన్ వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు మనం వచ్చేసి ఫ్రంట్ సైడ్ కంప్లీట్గా మనం చూసాం కదా. ఇప్పుడు లోపలికి వెళ్ళే మెయిన్ డోర్ ఏదైతే ఉందో ఆ మెయిన్ డోర్ని చూద్దాము. ఆ మెయిన్ డోర్ వచ్చేసి మనకు టీక్ వుడ్ తోటి చేసిన మెయిన్ డోర్ అన్నమాట. అంటే టేకు కర్రతో చేసిన మెయిన్ డోర్. సో ఇప్పుడు మనం హాల్ కూడా చూద్దాం లోపల.
సో డైనింగ్ హాల్ పక్కనే వచ్చేసి మనకు ఒక ప్రేయర్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ప్రేయర్ రూము. దీని పక్కనే మళ్ళీ స్పేషియస్గా ఒక Kitchen రూమ్ కట్టడం జరిగింది. ఈ Kitchen రూమ్లో యూస్ చేసిన టైల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఎంత చక్కగా డిజైన్ చేశారు.